హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ నచ్చే, అందరూ మెచ్చే పది రకాల జబర్దస్త్ చిట్కాలను అయితే చూద్దాము. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే మన ఇంట్లో వ్యాజ్లిన్ ఉంటుంది కదండి. వ్యాజ్లిన్ ఉన్నప్పుడు మనకి చేతులు ఒక్కొక్కసారి ఇలా గోళ్ళ దగ్గర చేతులంతా మంట తీస్తూ ఉంటాయి. అలాగే స్కిన్ అనేది లేసిపోతూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు మనకు చేతులు నొప్పి పుడుతూ ఉంటాయి. ఏదైనా తగిలినప్పుడు, కారము అలాంటివి మనం వంట చేసేటప్పుడు, గిన్నెలు కడిగేటప్పుడు సోప్ తగిలినా చాలా మంట పుడుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలా మనకి అలా గోళ్ళ దగ్గర ఇలా చీలినట్టు కానీ లేదంటే స్కిన్ లేసినట్టు కానీ అయిపోయినప్పుడు ఈ విధంగా వ్యాజ్లిన్ని బాగా మసాజ్ చేసినట్టు కనుక రుద్దినామనుకోండి, నొప్పి అనేది తగ్గిపోతుంది. అలాగే ఎక్కడైతే స్కిన్ అనేది లేసిందో అక్కడ సెట్ అయిపోతుంది అనమాట వ్యాజ్లిన్ రుద్దడం వల్ల. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం వ్యాజ్లిన్ అయితే మనము ఫేస్లకు దానిలకు అప్లై చేసుకుంటూ ఉంటాం. కానీ వ్యాజ్లిన్ వల్ల ఇంకా చాలా ఉపయోగాలండి. అది ఏంటంటే మనకి ఒక్కొక్కసారి రింగ్స్ అనేది చేతులు అంటే ఒక్కొక్కసారి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చేతులు అనేది లావు అయిపోతూ ఉంటాయి. లేదంటే మనం నార్మల్ వాళ్ళకి కూడా చేతులు అనేది నీరు పట్టినట్టు అలా అయిపోయినప్పుడు రింగ్స్ అనేది టైట్గా అయిపోతాయి, అసలు తీయాలంటే రాదనమాట. అలాంటప్పుడు ఇలా వ్యాజ్లిన్ కనుక అప్లై చేసి ఆ గో ఆ వేలికి తర్వాత ఆ రింగుకు కనుక అప్లై చేసి తీసినామనుకోండి, చాలా బాగా వస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఎంత టైట్గా ఉండే రింగ్ అయినా కూడా ఈ విధంగా మనం తీసినామనుకోండి వ్యాజ్లిన్ అప్లై చేసి, వ్యాజ్లిన్ కొంచెం జారుడు స్వభావం ఉంటుంది కాబట్టి మనం ఇలా అప్లై చేసి తీయంగానే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఎవరైనా రింగులు అనేది టైట్గా అయిపోయి రానప్పుడు గోల్డ్ షాప్కి వెళ్ళి కట్ చేయించుకుంటూ ఉంటారు కదా, ఆ విధంగా కాకుండా ఈ విధంగా వ్యాజ్లిన్ పెట్టి తీసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. ఫస్ట్ ఒక చిన్న కప్ అయితే తీసుకోండి. దాంట్లో మనం ఏ కాఫీ పొడి వాడతామో, బ్రూ కానీ నెస్కేఫే సన్ రైజ్ కానీ ఏదైతే వాడతామో అదైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. ఇంకా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు, ఎందుకు అంటారో చెప్తాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ కూడా వేసుకోండి, అదేనండి పంచదార. పంచదార కాఫీ పొడి రెండింటిని బాగా కలపండి. ఇప్పుడు దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ పాలనైతే వేసుకోండి. పచ్చి పాలైనా లేదంటే కాంచి చల్లగైన పాలైనా ఏవైనా సరే పాలను కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఈ పాలు, షుగరు, కాఫీ పొడి ఈ మూడింటిని బాగా కలపండి. ఏంటి కాఫీ చేసుకుంటున్నావు అనుకుంటున్నారా? అవునండి, ఇప్పుడైతే మనకి దీనివల్ల ఎంత ఉపయోగమో చూపిస్తాను. కాఫీ కాదు కానీ మనం ఫేస్కు దీన్ని కనుక అప్లై చేసుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి ఫేస్ అనేది గ్లో తగ్గిపోయి రఫ్గా అయినట్లుగా అయిపోతుంది. అలాగే స్కిన్ అంతా పొడిబారినట్టుగా, ఫేస్ అంతా ట్యాన్ అయినట్టుగా అయిపోతుంది కదా. అలాంటప్పుడు ఈ విధంగా మనం కనుక కాఫీ పొడి, పంచదార, పాలు కలిపి బాగా కలిపేసి తర్వాత దీన్ని కనుక మనం అప్లై చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది గ్లోగా వస్తుంది. అలాగే మనం ఇలా బాగా అప్లై చేసుకోవడం వల్ల ఎక్కడైనా మురికి, డస్ట్ అలా ఉన్నా కూడా మనకి ఇది పంచదార ఉంది కాబట్టి స్క్రబ్బర్ మాదిరి పనిచేసి ఎక్కడ మురికి ఉన్నా కూడా తొలగిస్తుంది అనమాట. అందుకోసం అనేసి ఇలా కాఫీ పొడి, పంచదార కలిపి బాగా కలిపేసుకొని ఇలా ఫేస్కు, హ్యాండ్స్కు అప్లై చేసుకొని అది ఆరిన తర్వాత మనము ఒకసారి నీళ్ళతో, చల్ల నీళ్ళతో కడిగేసుకున్నాం అనుకోండి, ఇంకా చాలా గ్లోగా వస్తుందన్నమాట. కడిగిన తర్వాత చూపిస్తున్నా చూడండి ఎంత స్మూత్గా అవుతుందంటే మనం నీళ్ళు వేయంగానే జారిపోయేటంత స్మూత్గా అయిపోతుందన్నమాట. ఫేస్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పంచదారని అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. మార్నింగ్ లేవగానే ప్రతి ఒక్కరు కాఫీ కానీ టీ కానీ చేసుకొని తాగుతూ ఉంటారు. మనం పంచదారకి ఒక్కొక్కసారి మూత కొద్దిగా లూజు పెట్టేసినా కూడా చీమలు అనేది పడతా ఉంటాయి అన్నమాట. ఎర్ర చీమలు కానీ నల్ల చీమలు కానీ. ఇంకా సమ్మర్లో అయితే మరీ ఎక్కువగా చీమలు పడుతూ ఉంటాయి. అలా చీమలు పట్టకుండా ఉండాలి, మనం మూత కొద్దిగా లూజ్ పెట్టినా కూడా ఇబ్బంది లేకుండా చీమలు పట్టకుండా ఉండాలంటే దాంట్లో కొన్ని లవంగాలను అయితే వేసి పెట్టండి. ఇంకా ఈ ఘాటుకు చీమలు కానీ పురుగులు కానీ పట్టకుండా ఉంటాయి. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. ఫస్ట్ అయితే ఒక గిన్నెనైతే తీసుకోండి, చిన్న గిన్నెని. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల మెంతిపిండి, అంటే మెంతుల్ని మిక్సీ పట్టేసి పొడి చేసుకోవాలన్నమాట. అదే మెంతి పిండిని అయితే వేసుకోండి. అంటే మన జుట్టు క్వాంటిటీని బట్టి వేసుకోవాలన్నమాట. ఇదైతే జుట్టుకు పట్టించడానికి, మనకి హెయిర్ ఎక్కువగా ఉంది అంటే ఇంకా ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎక్కువగా వేసుకోవాలి. తర్వాత సేమ్ క్వాంటిటీ పెరుగు కూడా వేసేసుకోండి. పెరుగు ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే రెండు టేబుల్ స్పూన్ల మెంతి పొడి, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసి బాగా కలుపుతున్నాను అనమాట. ఇలా మనము పో నీళ్ళు కానీ లేదంటే పా పెరుగులోనే కొద్దిగా నీళ్ళు పోసి బాగా కలిపేసేయండి. చూడండి, ఈ విధంగా గిన్నెలోనే నీళ్ళు పోసి బాగా కలిపేసే ఇది వాటర్ని ఎక్కువగా పీలుస్తుంది అనమాట. మనకి చూడడానికి లూజ్గా అనిపించవచ్చు కానీ కొద్దిసేపటికే ఇదంతా గట్టి పడిపోతుంది అనమాట. దీన్ని కలిపి రాత్రి కలిపి పెట్టేసుకొని ఉదయాన్నే తలకు పెట్టేసుకొని ఒక రెండు గంటలు ఆరనిచ్చి తర్వాత తలస్నానం చేసినాం అనుకోండి, మనకు హెయిర్ ఫాల్ అవుతున్నా, లేదంటే చుండ్రు ఉన్నా, లేదంటే జుట్టు అంటే జుట్టు రఫ్గా అయిపోయినా ఇవి ఇలా కలిపిన దాన్ని కనుక మనం తలకు పట్టించామనుకోండి, జుట్టు చాలా స్మూత్గా ఉంటుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, చుండ్రు సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇడ్లీ అయితే చేసుకుంటూ ఉంటాం కదా. ఇడ్లీ చేసుకున్నప్పుడు ఇడ్లీ ఉడికిందా లేదా అని తెలుసుకోవాలంటే ఫస్ట్ చేతికైతే కొద్దిగా తడి చేయండి. తడి చేసి ఇలా ఇడ్లీల పైన ఒత్తండి. ఇడ్లీ అతుక్కోకుండా వచ్చింది అని అంటే ఇడ్లీ ఉడికిపోయిందని గుర్తుపెట్టుకోవాలి. అందరికీ తెలియదు కదండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ప్రతి ఒక్కటి తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఆ విధంగా మనం తడి చేతితో కనుక ప్రెస్ చేసినామనుకోండి, చేతికి అతుక్కోకుండా ఉడికింది అని అర్థం. తర్వాత మనం ఇడ్లీలు తీసిన వెంటనే మనం ఓపెన్ తీసినామనుకోండి, ఓపెన్ చేసిన వెంటనే అస్సలు రావన్నమాట, కొద్దిగా చల్లారాలి. అంత టైం లేనప్పుడు ఒక కాటన్ క్లాత్కి తడి చేసుకొని ఇలా ఇడ్లీల ప్లేట్ కింద కనుక ఈ విధంగా కొద్దిగా ప్రెస్ చేసినట్టు అన్నామనుకోండి, ఆ వేడి అనేది తగ్గి ఇడ్లీలు అనేది వచ్చేస్తాయి అన్నమాట. మామూలుగా అయితే మనము మెత్త వేడిగా ఉన్నప్పుడు తీసినామనుకోండి అతుక్కొని పోతాయి, అలాగే ముద్ద ముద్దగా అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా వేడి వేడిగా ఉండే ప్లేట్ని చల్లగా ఉండేటట్టుగా ఈ విధంగా కొద్దిగా కాటన్ క్లాత్తో తుడిచేసి మనం తీసినామనుకోండి వెంటనే తీసేసుకోవచ్చు. మనకు టైం లేనప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఇడ్లీలను అయితే నీట్గా వెంటనే తీసేసుకోవచ్చు. లేదంటే సింక్ కింద పెట్టేసినా కూడా వాటర్ పడకుండా ఈ ఇడ్లీల పైన పెట్టేసినా కూడా ఈజీగా వచ్చేస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్. చూడండి, మనం వెల్లుల్లిపాయలు అయితే ఒలుస్తూ ఉంటాం కదా. ప్రతి ఒక్కరికి వెల్లుల్లిపాయలు ఒలసాలంటే ఒక పెద్ద టాస్క్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే మనకి టైం అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటుంది. మనకి వెల్లుల్లిపాయలను ఒలచడానికి రకరకాల టిప్స్ని అయితే ఫాలో అవుతూ ఉంటాం కదా. అన్నిటికంటే the best tip ఏంటంటే మనము వెల్లుల్లిపాయలు ఈ విధంగా ఫ్లోర్కి అంటే బండకి వేసి కొట్టి తర్వాత పొట్టు తీసినామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఫ్లోర్కి కొట్టడం వల్ల అది లూజ్ అయిపోతుంది కదా, ఇంకా మనకి పొట్టు తీయడానికి ఈజీగా వచ్చేస్తుంది. రకరకాల టిప్స్ని అయితే ఫాలో అవుతుంటాము వెల్లుల్లిపాయలు వలచడానికి. ఈ విధంగా ఒకసారి ఫ్లోర్ కొట్టి చూడండి, అది కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ కష్టం లేకుండా వెంటనే మనం ఫ్లోర్ కొట్టి పొట్టునైతే తీసేసుకోవచ్చు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటివి జామ్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. మనం బ్రెడ్ పైన పూసుకోవడానికి కానీ లేదంటే చపాతీ పైన కానీ ఇలా మనము బ్రెడ్కు బ్రెడ్ జామ్ తెచ్చుకుంటూ ఉంటాము. జామ్ ఇప్పుడు డైరెక్ట్గా ఇలానే తీసి మనం పూసినామనుకోండి, ఎక్కడైతే అక్కడ అక్కడ గడ్డలు గడ్డలుగా అంటుకొని ఉంటుంది. అలా కాకుండా మామూలుగా మనం పూయడానికి ఈజీగా రావాలి అని అంటే ఏం లేదండి, ఫోర్క్ అయితే తీసుకొని ఇలా కొద్దిగా ఇలా గుచ్చినట్టు గుచ్చినట్టు ఇలా రఫ్ చేసినట్టు అన్నామనుకోండి, అది గడ్డలు గడ్డలు లేకుండా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. అప్పుడు మనము చపాతీ పైన పూసుకోవాలన్నా బ్రెడ్ పైన పూసుకోవాలన్నా ఈజీగా ఉంటుంది. మనం దానిపైన అప్లై చేయడానికి కూడా కష్టంగా ఉండదన్నమాట. ఎక్కడ వేసి అక్కడ అతుక్కోకుండా మొత్తం బ్రెడ్ అంతా స్ప్రెడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. మనం రెగ్యులర్గా చేసుకోవడానికి టైం ఉండదు కాబట్టి మనం చేసుకున్నప్పుడే ఎక్కువగా చేసి పెట్టుకుంటూ ఉంటాము, ఒక ఫిఫ్టీన్ డేస్కు ట్వంటీ డేస్కి అయ్యేటట్టు. ఈ విధంగా అయితే కనుక మనము మిక్సీ పట్టేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బయట పెట్టుకున్న స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయలను అయితే నీట్గా శుభ్రంగా ఒలిసి కడిగేసి మిక్సీ జార్లో వేసుకోండి. దాంట్లోనే కొద్దిగా ఉప్పు, తర్వాత పసుపు వేయండి. అలాగే వంట నూనె, మనం ఏ ఆయిల్ అయితే వాడతామో ఆ ఆయిల్ వేసేసి మిక్సీ పట్టేసేయండి. ఈ విధంగా పసుపు, ఉప్పు, ఆయిల్ వేసి మిక్సీ పట్టడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది. మరీ ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. వాళ్ళు రెగ్యులర్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలంటే టైం అనేది ఉండదు కాబట్టి ఈ విధంగా మనకి ఇంట్లో ఉన్న రోజు కనుక ఈ విధంగా చేసి పెట్టేసుకున్నారనుకోండి, వన్ మంత్ వరకు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టేసుకుని ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే ఇడ్లీకి నానబెట్టిన తర్వాత మనము ఇడ్లీ పిండిని మనము ఇలా నీళ్ళన్నీ పిండేసి ఇలా మనం ఒక డబ్బాలు అయితే వేసుకుంటూ ఉంటాము. ఇలా కొద్దిగా ఉన్నప్పుడైతే పర్లేదు, కానీ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా మనము పిండి ఇలా వాటర్ అంతా పిండి తీసుకోవాలంటే చాలా టైం పడుతుంది, చేతులు నొప్పి పుడతాయి, టైం అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది అనమాట. ఒకవేళ కొద్దిగా ఉన్నా కూడా ఈ విధంగా తీసుకోవాలన్నా కూడా టైం వేస్ట్ అవుతుంది. అలా కాకుండా టైం సేవ్ చేసుకోవాలి, మనకి పని అనేది ఫాస్ట్గా కావాలి అని అంటే ఈ విధంగా అయితే చెయ్యండి. మనకి ఇడ్లీకి నానబెట్టిన తర్వాత ఒక రెండు సార్లు కడిగేసిన తర్వాత ఈ విధంగా మనము ఒక కాటన్ క్లాత్ కానీ లేదంటే ఏదైనా పంచల్లి క్లాతులు ఉంటాయి కదండి మెత్తనివి, ఆ క్లాత్నైనా తీసుకోండి. తర్వాత ఈ విధంగా ఒక డేక్ష పైన ఆ క్లాత్ వేసేసి మనం ఇడ్లీ నానబెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని అయితే ఈ విధంగా పొయ్యండి. ఇంకా ఇడ్లీ పిండి కూడా దీంట్లోనే పడిపోతుంది కాబట్టి ఇప్పుడు ఇలా కనుక ప్రెస్ చేసినాం అనుకోండి, వాటర్ మొత్తం పోతాయి. ఇంకా మనకి ఎక్కువ ఒక్కొక్క ఒక్కొక్క పిడికిడి పిడికిడి పిండాల్సిన పని ఉండదు, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది, పని అనేది ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా మనం పిండేసుకొని ఇప్పుడు ఈ డబ్బాలకి వేసేసుకొని ఈ కర్చీప్ను ఒక్కసారి సింక్ కింద కడిగేసినామంటే సరిపోతుంది. కడిగేసి ఆరబెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. చూడండి, ఇడ్లీ పిండి కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది కదా, తడి లేకుండా నీట్గా ఉంటుంది. టిప్ నచ్చినాయా?
ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.